లక్షెట్టిపేట మున్సిపాలిటీలో దేవీ నవరాత్రుల భాగంగా ఈ రోజు ఐదవ రోజు సందర్భంగా శివాలయం ఆవరణలో దేవి శరన్నవరాత్రిలో భాగంగా మహిళలు భక్తి శ్రద్ధతో కుంకుమ పూజ నిర్వహించుకున్నారు. అయ్యగారు భరద్వాజ్ శర్మ మాట్లాడుతూ, మా అమ్మవారి దగ్గర రోజు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ రోజు అన్నప్రసాద వితరణ మరియు అల్పాహారం కూడా ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చేశాము అని, ఆ అమ్మవారి అనుగ్రహం భక్తులు అందరి మీద ఉండాలని కోరారు. రోజు వారి పూజల భాగంగా ఈ రోజు కుంకుమ పూజ కార్యక్రమాన్ని మేము వివేకంతో పాండిత్యంతో అమ్మవారికి భక్తి సుమధురంగా స్తోత్రాలు పూర్తి చేశాము అని, ఈ పూజ అమ్మవారు మా జీవితాల్లో శాంతి సౌభాగ్య పాలకురాలుగా మా భక్తులను కాపాడుమని కోరాము అని తెలిపారు. అలాగే మంత్రాలు జపించడము జరుగుతుంది అని, అలాగే హోమం కూడా పెద్ద ఎత్తున ఉంటుంది అని తెలిపారు. తదనంతరం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళా మాతలు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక లక్షెట్టిపేట శివాలయం సమీపంలోని శ్రీ హనుమాన్ ట్రస్ట్ దుర్గా శరన్నవరాత్రి ఉత్సవాల అంతర్గతంగా ఈరోజు శుక్రవారం పంచమి శ్రీ లలితా త్రిపుర సుందరి రూపంలో అమ్మవారు మనందరికీ దర్శనమిచ్చారు. గ్రామంలోని మహిళలందరూ కూడా అధిక సంఖ్యలో ఇక్కడ వచ్చి కుంకుమార్చన పూజలో పాల్గొన్నారు. ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నప్రసాదము, సాయంకాలము అల్పాహార ప్రసాదము చాలా బాగా నడుస్తుంది. అంతేకాకుండా గ్రామంలోని ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. మరి ఇంకొక చిన్న విషయం ఏంటంటే, చాలామంది ఒక ఆందోళనలో ఉన్నారు. మనకు దుర్గాష్టమి నాడే ఎప్పుడైనా బతుకమ్మ సద్దులు చేసుకున్నాం. ముందు రోజు అనేది ఇప్పటి వరకు మన లక్షడిపేట చరిత్రలో ఎన్నడూ చేయలేదు. అంటే దీనికి ఏమి ఎక్కడా ఈ విధంగా తొమ్మిది రోజులు చేయాలనేటువంటి ఏమి రూల్ ఎక్కడ లేదు. కొన్ని చోట్ల మూడు రోజులు, కొన్ని రోజులు ఐదు, ఏడు, పదకొండు, ఇరవై మూడు ఇట్లా ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా చేస్తారు. అది ఆయా ప్రాంతాలు వాళ్ళ గ్రామంలో వాళ్ళు పెట్టుకున్నటువంటి ఆచారం. కానీ మన గ్రామంలో మన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో కూడా దుర్గాష్టమి అది ఎనిమిది రోజులకు వస్తే మనం ఎనిమిది రోజులకే బతుకమ్మ చేసుకున్నటువంటి సమయాలు ఎన్నో వచ్చినాయి. కనుక ప్రజలు ఇది గ్రహించి ఎలాంటి ఆందోళన చెందకుండా అందరూ ముప్పయో తారీఖు మంగళవారం నాడు దుర్గాష్టమి ఆ రోజే సద్దుల బతుకమ్మ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. తదుపరి మీ ఇంటి ఆచారం ఎలా ఉంటే మీరు అది చేసుకుని దానికి ఏం అభ్యంతరం లేదు. కానీ మన గ్రామ ఆచారము గ్రామ నిర్ణయంగా ఈ ప్రకారమే నడుస్తుంది కనుక దీన్ని మీరు గమనించగలరు. జై శ్రీమాత్రే నమః.